ఇంట్లో ఉన్న స్నాక్స్ అన్నీ అయిపోయాయి. సో ఇంకా గారెలు, సకినాలు ఇవన్నీ చేయాలంటే చాలా టైం పడుతుంది కాబట్టి ఈసారి అయితే మేము మిక్చర్ చేసుకుంటున్నాం ఫిఫ్టీన్ డేస్కి సరిపోయేలాగా. అండ్ ఇంకా యూఎస్ఏకి కూడా పంపించడానికి. బయట కొనుక్కుందాము అంటే ఇంకా వాళ్ళు ఎలాంటి ఆయిల్ యూజ్ చేస్తారో అని మేమైతే కాస్త కష్టమైనా సరే ఇంట్లోనే హెల్తీగా చేసేసుకుంటాము. అండ్ ఇంకా ఇంట్లో చేసుకుంటే తక్కువ బడ్జెట్లో చాలా ఎక్కువ చేసుకోవచ్చు. అండ్ ఇంకా ఆయిల్ ప్రాబ్లం కూడా ఉండదని. సో మేము ఇక్కడైతే కేజీ అటుకులు తీసుకున్నాము. దాన్ని జల్లించి వాటిని అయితే కాస్త క్రిస్పీ అయ్యేలాగా ఇట్లా ఫ్రై చేసుకోవాలి. ప్యాన్లో లో ఫ్లేమ్లోనే చేయాలి, కాస్త మాడిపోయిన టేస్ట్ అస్సలు బాగోదు. అండ్ పక్కనే కడాయి పెట్టుకొని దాంట్లో ఆయిల్ వేసి ఆయిల్ వేడెక్కిన తర్వాత ఈ మక్కలతో చేసినవి చిప్స్ లాంటివి ఇవి తీసుకు ఇవి వన్ కేజీ తీసుకున్నాము. వీటిని కూడా మంచిగా ఫ్రై చేసేసుకొని పక్కన గిన్నెలో వేసేసాం. అండ్ పల్లీలు పల్లీలు టూ కప్స్ వరకు తీసుకున్నాము, దగ్గర దగ్గర ఫోర్ హండ్రెడ్ గ్రామ్స్ వరకు. ఈ పల్లీలను కూడా ఆయిల్లో నెమ్మదిగా ఫ్రై చేసుకోవాలి. ఇంకా పుట్నాలు పుట్నాలు అయితే ఎక్కువ వేయట్లేదు, జస్ట్ వన్ కప్ వరకే, అంటే ఒక hundred to one fifty grams వరకు వేసాము. అంటే ఎక్కువ ఇవంతా టేస్ట్ బాగోవని. అండ్ కాజు కాజు అయితే one and half cup nearly two hundred to three hundred grams వరకు కాజు ఎన్ని వేసుకున్న టేస్ట్ చాలా బాగుంటుంది. అండ్ కరివేపాకు కరివేపాకు కూడా మేము చాలా ఎక్కువగానే వేసుకుంటున్నాము, రెండు గుప్పెళ్ళ వరకు. ఇది ఫ్రై అయినాక క్రిస్పీగా చాలా బాగుంటుంది. అండ్ పచ్చిమిర్చి ఒక పది పచ్చిమిర్చిల్ని మధ్యలో కట్ చేసి ఇలా ఫ్రై చేసుకుంటున్నాం. పచ్చిమిర్చి అయితే చాలా ఎక్కువగా ఫ్రై అవ్వాలి, పచ్చి పచ్చి అస్సలు ఉండకూడదు. అండ్ వెల్లుల్లిపాయలు ఒక ఇరవై వెల్లుల్లిపాయల వరకు జస్ట్ ఇలా వాటిని కాస్త దంచి వాటిని కూడా ఫ్రై చేసేసాం. ఇప్పుడు వీటన్నిటిని మిక్స్ చేసుకుందాము. అండ్ అటుకులు డ్రై చేసినాక కూడా వాటిని ఒకసారి జల్లించుకున్నాము, ఏదైనా పొడి లాంటి ఉంటే పోతుందని. అండ్ ఇవి మక్కవి కార్న్స్ చూడండి, చిప్స్ లాగా ఎంత బాగా అయ్యాయి. అవి టేస్ట్ చాలా బాగుంటుంది, ఉత్తిగా తిన్నా టేస్ట్ బాగుంటుంది, ఉప్పు కారం కలపకపోయినా కానీ. అండ్ ఇంకా పల్లీలు, పుట్నాలు వీటిని కూడా మంచిగా ఫ్రై చేసేసుకున్నాం కదా, ఇవి కూడా వేసేసుకుంటున్నాం. ఇవే ఆల్మోస్ట్ సెవెన్ హండ్రెడ్ గ్రామ్స్ వరకు ఉన్నాయి పల్లీలు ఇంకా పుట్నాలు. అండ్ ఇంకా కాజు కాజు కూడా చూడండి కరెక్ట్గా ఫ్రై అయిపోయింది. ఎక్కువ ఫ్రై అయితే టేస్ట్ అస్సలు బాగోదు. కరివేపాకు రెండు గుప్పలు ఫ్రై చేస్తే అంత తక్కువ అయింది. కరివేపాకు, పచ్చిమిర్చి, వెల్లుల్లిపాయలు కూడా వేసేసా. ఇప్పుడు దీంట్లోకి కాస్త పోపు పెట్టుకుందాము. వన్ టేబుల్ స్పూన్ ఆయిల్ వేసి ఒక స్పూన్ ఆవాలు, జీలకర్ర, పోపులోకి ఒక నాలుగైదు వెల్లుల్లిపాయలు, ఒక మూడు ఎండుమిరపకాయలు అండ్ కరివేపాకు వేసి అవన్నీ ఫ్రై అయ్యే వరకు మంచిగా ఫ్రై చేసుకుందాము. అండ్ ఫైనల్లీ స్టవ్ ఆఫ్ చేసుకున్నాక మేము పసుపు వేసాము one and half table spoon వరకు. ఆ పసుపు మాడిపోయిందంటే ఇంకా మొత్తం ఆ మిక్చర్ అంతా మాడిపోయిన లాగానే ఉంటుంది. అండ్ అది కూడా ఇందులో వేసేసుకొని మేము ఇక్కడ కారం చాలా తక్కువ వేస్తున్నాము, ఆల్రెడీ మేము పచ్చిమిర్చి వేసాం కాబట్టి వన్ టేబుల్ స్పూన్ కారము, వన్ టేబుల్ స్పూన్ ఉప్పు వేసి ఇప్పుడు వీటిని మొత్తం ఉప్పు కారం వీటన్నిటికీ పట్టేలాగా మంచిగా కలుపుకోవాలి. ఒక ఫైవ్ మినిట్స్లో మొత్తం మిక్స్ చేయడం అయితే అయిపోయింది. టేస్ట్ అయితే చాలా బాగుంది. మీరు కూడా మీ ఇంట్లో ట్రై చేయండి, అస్సలు కష్టమే కాదు, చాలా సింపుల్గా చేసుకోవచ్చు. అండ్ ఈ వీడియో మీకు నచ్చినట్లయితే నా ఛానల్ని సబ్స్క్రైబ్ చేయడం అస్సలు మర్చిపోకండి. మరిన్ని ఇంట్రెస్టింగ్ వీడియోస్తో మీ ముందుకు వస్తాను. Thank you thank you for watching.